ప్రస్తుత సమకాలీన పరిస్థితుల నేపథ్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల రిజర్వేషన్ల పరిరక్షణతో పాటు రిజర్వేషన్ పెంపుదల చేయాలని కోరుతూ ఉద్యమించడంతో పాటు సకల కుల గణనకు మహిళా రిజర్వేషన్లో సబ్ కోటా అమలు చేయాలని పలువురు వక్తలు డిమాండ్ చేశారు. శనివారం స్థానిక ఐఎంఏ హాల్లో రిజర్వేషన్ల చరిత్ర, నేపథ్యం, అమలు, నేడు రిజర్వేషన్లు ఎదుర్కొంటున్న సమస్యలు, సవాళ్లు అంశాలపై ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో లంబాడీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు బానోత్ భద్రునాయక్ అధ్యక్షతన జరిగిన సదస్సులో పలువురు పాల్గొని ప్రసంగించారు. తొలుత పూలే, సావిత్రిబాయి, రమాబాయి, ఫాతిమా, చిట్యాల ఐలమ్మ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, టాను నాయక్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం వేదికపై రాజ్యాంగ పీఠికను చదవడంతో పాటు రాజ్యాంగం పరిరక్షణకు ప్రతిజ్ఞ చేశారు.
పెంచే విధంగా పక్కనున్నటువంటి తమిళనాడులో 80% పైచిలుకున్నది. సో ఆ శాతాన్ని కూడా, పరిమితిని కూడా పెంచాలని, అదేవిధంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో బీసీ ఉద్యోగస్తులు కావచ్చు, ఎస్సీ ఉద్యోగస్తులు కావచ్చు, ఎస్టీ ఉద్యోగస్తులు కాదు, విధిగా ఒక్కసారి రిజర్వేషన్లు వాడుకొని తర్వాత తన పిల్లలకి రిజర్వేషన్లు వాడుకోకపోతే తన జాతిలో ఉన్నటువంటి, తన కులంలో ఉన్నటువంటి వేరే వాళ్ళు అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. తద్వారా అందరూ కొంతకాలం తర్వాత ఆర్థిక సమానత్వంతో కూడినటువంటి సమసమాజం, అంబేద్కర్ కలిగినటువంటి స్వేచ్ఛ సమానత్వంతో సమసమాజం ఏర్పడుతుందని ఆశిస్తూ, అదేవిధంగా బీసీల యొక్క కులగణన చేసి వాళ్ళ స్థితిగతులను కూడా, ముఖ్యంగా సంచార జాతులైతే వాళ్ళకి కట్టుకోవటానికి బట్ట, ఉండటానికి ఇల్లు, తినటానికి తిండి కూడా లేనటువంటి, ఆధార్ కార్డు కూడా, గుర్తింపు కార్డు కూడా లేనటువంటి, ఓటర్ ఐడి కార్డు కూడా లేనటువంటి పరిస్థితిలో చాలా కుటుంబాలు కడు దుర్భరమైన పరిస్థితిలో జీవిస్తున్నాయి. వాళ్ళను కూడా ప్రభుత్వం విధిగా ఆదుకోవాలని, ప్రత్యేకంగా అవసరమైతే ఎంబీసీలో ఉన్నటువంటి సంచార జాతులకు స్పెషల్ రిజర్వేషన్ని కల్పించాలని, రాజకీయంగా అభివృద్ధి చెందినప్పుడు మాత్రమే ఆ జాతి ఉంటది, మనుగడ సాధిస్తుంది, రాజకీయంగా లేనటువంటి జాతులు అంతరించిపోతాయని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నాడు. ఆ కారణంగానే ఈరోజు బీసీలు వెనకబడిపోవటానికి కారణమని మేము విశ్వసిస్తున్నాం. కాబట్టి బీసీలుగా మాకు కంపల్సరీ రాజకీయ రిజర్వేషన్ కల్పించాలి. మా అంతిమ పోరాటం రాజకీయ రిజర్వేషన్లు పొందటమే, తద్వారా మేము రాజ్యాధికారం సాధిస్తామని అభిలషిస్తున్నాం.
దాన్ని అమలు చేసి పూర్తిగా వ్యతిరేకమైన ఫలితాలు తీసుకొని వచ్చినాయి. దాని ఫలితంగానే తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి నాయకత్వం వచ్చిన టీఆర్ఎస్ పార్టీకి అధికారంలో ఉన్న 10 సంవత్సరాల కాలంలో ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించి ఈరోజు మనకు బీఆర్ఎస్ పార్టీ వద్దు, బీఆర్ఎస్ పార్టీ మనల్ని నిలువున ముంచింది, నిలువున దోపిడీ చేసింది, ఆ దోపిడీ పార్టీ మనకు వద్దని చెప్పి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొని వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ బీఆర్ఎస్ పార్టీ ఏ విధమైన ప్రణాళికలు తయారు చేసి అమలు చేసిందో కాంగ్రెస్ పార్టీ కూడా అదే రకమైన ప్రణాళికలు తయారు చేసి దాన్ని అమలు చేస్తున్నది. బీసీలకు చట్టసభలో ప్రాతినిధ్యం కల్పిస్తామని చెప్పిండ్రు.
బీసీలకు చట్టసభలో ప్రాతినిధ్యం కల్పించలేదు. నిన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో, నామినేటెడ్ పోస్టుల్లో ఈ మూడిట్లో కూడా ఎక్కడ కూడా బీసీలకు ప్రాతినిధ్యం లేదు. అదే మాదిరి బడ్జెట్ కూడా లేదు. ఎస్సీ ఎస్టీలకు బడ్జెట్ ప్రకటిస్తున్నారు, కానీ ఎస్సీ ఎస్టీల డెవలప్మెంట్ కోసం బడ్జెట్ ఖర్చు పెడతలేరు. విద్య, వైద్య రంగాల్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసిండ్రు, వ్యవసాయ రంగాన్ని నిర్లక్ష్యం చేసిండ్రు. రేపు స్థానిక సంస్థలు, రేపు జరగబోయే స్థానిక సంస్థల్లో ఎన్నికల మేనిఫెస్టోలో 42% రిజర్వేషన్లు బీసీలకు అమలు చేస్తామని చెప్పి ప్రకటించిండ్రు. దానికి సంబంధించిన ఊసు ఇప్పటిదాకా లేదు. జనాభా లెక్కలు సేకరిస్తామని చెప్పిండ్రు, జనాభా లెక్కల సేకరణకు సంబంధించిన చర్చే లేదు. కాబట్టి వెంటనే రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం కులాల వారీగా జనాభా లెక్కలు సేకరించాలి, కుల జనాభా ఆధారంగా అభివృద్ధి ప్రణాళికలు తయారు చేయాలి, కుల జనాభా ఆధారంగా వార్డు మెంబర్ నుండి పార్లమెంటు మెంబర్ వరకు చట్టసభలో ప్రాతినిధ్యం కల్పించాలి, కుల జనాభా ఆధారంగా వాళ్ళ వాళ్ళ కులాల జనాభా ప్రకారంగా బడ్జెట్లు కేటాయించాలి. సమాజంలో అత్యంత వెనుకబాటు గురైనటువంటి సామాజిక వర్గాలు అంటే సంచార జాతులు కానీ లేదా వెనుకబడ్డ కులాలు కానీ ఏవైతున్నాయో వాటి కోసం ప్రత్యేక ప్రణాళికలు తయారు చేసి ప్రత్యేక బడ్జెట్ కేటాయించి వాళ్ళని బాగు చేయడం కోసం ప్రభుత్వం ప్రణాళికలు తయారు చేసి దాన్ని అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ సమావేశాన్ని నిర్వహిస్తున్నాం. రాబోయే కాలంలో ప్రభుత్వం వెంటనే పరిశీలించి వీటిని కనుక అమలు చేయకపోతే నిన్న బీఆర్ఎస్ పార్టీకి ఏ గతి పట్టిందో రేపు కాంగ్రెస్